పల్నాడు జిల్లా నకరికల్లు మండలంలో కోడి పందాల స్థావరాలపైన పోలీసులు దాడులు చేశారు. చాగల్లు చీమలమర్రి మార్గంలో కోడి పందాలు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 3 కోళ్లు, 32 ద్విచక్ర వాహనాలు, 20,000 నగదు, అదేవిధంగా 110 కత్తులను స్వాధీనం చేసుకున్నట్లుగా ఎస్ఐ సతీష్ తెలిపారు. నిర్వాహకులను అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
దేంట్లో పెడతావు?
ఏమన్నావు?
ఆ లైట్ పెట్టు.
మంగళవారం కోర్టుకు పెట్టు.
ఈరోజు ఉదయం మనకు రాబడిన సమాచారం మేరకు చాగల్లు చీమలమర్రి విలేజ్ మధ్యలో కోడి పందాలు జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ రావడంతో నేను మా సిబ్బందితో కలిసి రైడ్ చేయగా 12 మంది జోదగాళ్ళు, 32 బండ్లు, 20,450 రూపాయలు డబ్బులు, 3 కోళ్లు, 10 కత్తులు మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి మీద కేసు నమోదు చేసి నెక్స్ట్ దర్యాప్తు చేస్తాం. ఎటువంటి చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు చేసినా, ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసినా కానీ కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఈ మైనర్స్కి బైకులు ఇవ్వడం కానీ, ఈ రాంగ్ రూట్లో ఇప్పుడు మన నకరికల్లు నుంచి రాంగ్ రూట్లో అడ్డు రోడ్డుకి వెళ్తా ఉన్నారు, చల్లగుండ అడ్డు రోడ్డు దగ్గరికి. ఆ రాంగ్ రూట్లో దయచేసి ప్రయాణించవద్దని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే అలా ప్రయాణించడం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. మనం యాక్సిడెంట్లు నివారించాలి అంటే దయచేసి మీరు అండర్ పాస్ గుండా రైట్ వేలో వెళ్తే కరెక్ట్ అనేది మా ఉద్దేశం. ఎవరైనా ఈ రాంగ్ రూట్లో ప్రయాణిస్తే ఇక మీదట ఫైన్లు కఠినంగా వేసి అవసరమైతే ఎంవీ గారికి కూడా పెట్టడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ ఇది గమనించుకొని మైనర్స్కి బైక్లు ఇవ్వకుండా పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాం.